హలో ఫ్రెండ్స్, 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య ఆదిత్య కోసం దగ్గర నిలబడి టవల్ పట్టుకొని నించొని ఆదిత్య ఇంకా ఎంతసేపు అని అంటూ చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి వచ్చి ఏంటిది అని అంటూ అనగానే ఇక అప్పుడే ఆద్య ఇలా చెప్తుంది. అది ఆదిత్య తిన్నా తినకపోయినా ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎక్సర్సైజ్ చేయటం మాత్రం మానడు అని అంటూ ఆద్య చెప్తుంది. ఆ మాట విని ఏంటి దీనికేనా అని అంటూ చిరాగ్గా చీప్గా అనేస్తాడు శ్రీను. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా మేము ఇలాంటివన్నీ చిన్నప్పుడే బాగా చేసి పడేస్తాంలే అని అంటాడు. ఇక అప్పుడే ఆదిత్య నవ్వుతూ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి నవ్వుతున్నావు, నమ్మట్లేదా? ఇలాంటివన్నీ మాకు చాలా చీప్, ఇలా ఒక చేయితో ఎత్తేస్తాను నేను వీటిని, దీనికేనా అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఆదిత్య అవునా అయితే ఎత్తు బ్రో అని అంటాడు. అప్పుడే శ్రీను సరే అని చెప్పేసి ఇంకా ఎడమ చేయితో ఎత్తితే నీకేమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. లేదు లేదు నాకేం ప్రాబ్లం, మీరు ఏ చేయితో అన్నా ఎత్తచ్చు అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా ఎడమ చేయితో ఎత్తటానికి ట్రై చేస్తాడు శ్రీను. అది లేవదు. ఇక అప్పుడే అలా చూసి చిన్నప్పుడు చేశాను కదా ప్రాక్టీస్ పోయింది అని సీను అంటాడు. ఆ మాట విని ఆద్య నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అంటాడు, అయితే రెండు చేతులతో ఎత్తు బ్రో అని అంటాడు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి రెండు చేతులతో ఎత్తటానికి శ్రీను ఇలా పట్టుకొని చాలా కష్టంగా పైకి ఎత్తుతాడు. అలా పైకి మొత్తం ఎత్తేసరికి ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీను ఇలా తూలుతూ ఉంటాడు. ఆద్య టెన్షన్గా శ్రీను ఎక్కడ పడిపోతాడో అని చెప్పేసి టవల్ అక్కడ పెట్టేసి ఫాస్ట్గా శ్రీను దగ్గరికి పరిగెత్తుకొచ్చేసి శ్రీను వదిలే, శ్రీను పెట్టు, కింద పెట్టు శ్రీను అని అంటూ ఇంకా అలా అనేస్తూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీను ఆద్య అలా తన దగ్గరికి ప్రేమగా రావటంతో అంత బరువునైనా మోస్తూ ఆద్యని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య కూడా శ్రీనుని ఇలా పట్టుకున్నట్టు తనని ఇలా టచ్ చేస్తూ శ్రీను కింద పడే, శ్రీను కింద పెట్టు అని అంటూ ఉంటే ఆదిత్య కూడా అలాగే వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఆద్య అలా ఉండటం చూసి షాక్ అయిపోతాడు. ఇక ఇంతటితో 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.